కమిషన్లను ప్రశ్నించడం, ఎదురుదాడి చేయడం భారాస నేతలకు అలవాటుగా మారిందని PCC అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్ వ్యాఖ్యానించారు. ఏ కమిషన్ వేసుకున్నా సమాధానం చెబుతామన్న భారాస నేతలు వాటిని వ్యతిరేకిస్తూ హైకోర్టును ఎందుకు ఆశ్రయిస్తున్నారని ప్రశ్నించారు. అన్ని అంశాలు అసెంబ్లీలో చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నప్పటికీ భారాస నేత రావడం లేదని అద్దంకి దయాకర్ ఆరోపించారు. ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ సిద్ధం చేస్తోందని, నిరుద్యోగులు భారాస ట్రాప్లో చిక్కుకోవద్దని కోరారు.
మీకు ఏది ఎత్తుకోవాలనో తెలుస్తలేదు. మీ ఎమ్మెల్యేలను కాపాడుకోవాలనా, ఇటు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలనా, కొంతమంది వెనుకుండి కుట్రలు నడిపియాలనా, ఇవన్నీ కూడా మీ ఎత్తుగడల్లో మీరు ఫెయిల్ అవుతున్నారు. మీ యొక్క ఎజెండా ఏందో ఫిక్స్ చేసుకోండి. కేసీఆర్ గారే ప్రతి ఒక్క అవినీతి అక్రమాల్లో ప్రధాన ముద్దాయిగా ఉంటున్న పరిస్థితి ఎందుకు వస్తుందో మీరు ఆలోచించుకోండి. ఫోన్ ట్యాపింగ్ అనగానే పెద్ద ఆయనే అంటారు, కాళేశ్వరం అనగానే పెద్ద ఆయనే అంటారు, విద్యుత్ కొనుగోలు అనగానే పెద్ద ఆయనే అంటారు. పారదర్శకంగా విచారణ జరిపించడం అనేది ప్రభుత్వం యొక్క విధి. అవినీతి అక్రమాలు చేసి మేము దాచుకుంటామంటే దాగదు. తప్పు చేయనోళ్ళు మళ్ళా కమిషన్ వద్దని చెప్పి ఎందుకు ఈ రోజు హైకోర్టును ఆశ్రయిస్తున్నారు? కాబట్టి మీరు తప్పు చేసిందనే స్పష్టమవుతున్న పరిస్థితి.